రైట్, ఇక sun pharma పేరుతో నకిలీ ఔషధాల దందా. జబ్బు తగ్గటం మాట సరే, ప్రణాళికే ముప్పు. ఇద్దరు ఔషధ డిస్ట్రిబ్యూటర్ల అరెస్ట్, నకిలీ ఔషధాలు స్వాధీనం. అసలు ఇది ఎంత దారుణమైన విషయం అంటే అండి, మళ్ళీ ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో ఆ దొంగలు డిస్ట్రిబ్యూట్ చేస్తుంది కూడా రోజ్ వాస్ అనే ట్యాబ్లెట్ అనమాట. రోజ్ వాస్టిన్ అని ఉంటాయి ఇవి. ఈ ట్యాబ్లెట్స్ హార్ట్ పేషెంట్లు వాడతారు. హార్ట్ పేషెంట్ ప్రతి ఒక్కళ్ళు వాడే ట్యాబ్లెట్ ఇది, రోజ్ వాస్ అనే ట్యాబ్లెట్. దీన్ని ఈ కొలెస్ట్రాల్ తగ్గటానికి కానీ, బ్లడ్ ఫ్లో అవ్వటానికి కానీ, లేకపోతే ఎక్కడైనా బ్లాక్స్ ఉంటే వాటిని క్లియర్ చేయడానికి కానీ, స్టంట్ వేసినా కావచ్చు, లేకపోతే ఏమన్నా మైనర్ బ్లాక్స్ ఉన్నా కావచ్చు, లేకపోతే ఈ బైపాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజ్ వాస్ అనేది కంపల్సరీ వాడతారు. వాటిని వీళ్ళు నకిలీ చేసి అమ్ముతున్నారంటే ఏమనాలండి వీళ్ళని? ఇప్పటికే స్టంట్ అనేది పెద్ద ఒక మాఫియా నడుస్తూ ఉంటుంది. ఏది హాస్పిటల్లో స్టంట్ వేస్తారు కదా మన ఈ హార్ట్ పేషెంట్కి, అదే ఒక పెద్ద మాఫియా. అవసరం లేకపోయినా స్టంట్లు వేస్తున్నారని, ఆ స్టంట్లో కూడా రకాలు ఉంటాయని, ఎక్కువ రేటు తీసుకొని చీప్ క్వాలిటీ స్టంట్ వేస్తారంటే రకరకాల వార్తలు ఉన్నాయి. సరే, అది ఇప్పుడు వాటి గురించి తర్వాత మాట్లాడదాం. అదే ఒక పెద్ద దందా అనుకుంటే వీళ్ళు చూడండి ఇంకా పెద్ద దందా. మనుషులు చచ్చిపోతారా నాయనలారా మీరు చేసే పనుల వల్ల. రోగం తగ్గపోయిన పక్కన పెట్టి కొత్త రోగాలు వస్తున్నాయి మీరు చేసే వాటి వల్ల. పట్టించుకునేవాడు లేడు ఎవడు. అసలు ఆ డ్రగ్ ఇన్స్పెక్టరు వీటిని చూసే ఏమీ లేదు, ఇష్టానుసారంగా ఉంది తెలుసా ఈ మెడికల్ మాఫియా రాజ్యం. దారుణంగా ఉందండి. ఒక్క చోట ఒకటి దొరికింది, ఏదో అంటారుగా దొరికినోడు దొంగ, దొరకనోడు దొర అని చెప్పి. ఓ దొరకని దొంగలు చాలామంది ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు. డ్రగ్ ఇన్స్పెక్టర్ లేరు అసలు. డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఎక్కడ దాడి చేస్తున్నారు, ఎక్కడ పట్టుకుంటున్నారు? పర్ఫెక్ట్గా డ్రగ్ ఇన్స్పెక్టర్లు కనుక రైడ్ చేస్తే 100కి 100% మెడికల్ షాప్లో ఈ నకిలీ మందే దొరుకుతాయి, 100%. ఈ డిస్ట్రిబ్యూటర్లు మొత్తం పెద్ద దందా, ఇది పెద్ద చైన్ లింక్ వ్యవహారం తెలుసా ఇది. నకిలీ ఔషధాలను స్వాధీనం చేసుకున్న డ్రగ్ ఇన్స్పెక్టర్ అజయ్. దేశ రాజధాని ఢిల్లీ నుంచి సరఫరా అయ్యా అన్న sun pharma డిస్ట్రిబ్యూటర్. కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్లు భావిస్తున్న అధికారులు. కరోనా డ్రగ్స్ నియంత్రణ, లంచాల మత్తులో కొందరు అధికారులు. ఎన్ని ప్రాంతాలకు సరఫరా జరిగాయి, ఎన్ని లక్షల మంది ఉపయోగించారు? అమాయకుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఔషధ తయారీ బోగస్ కంపెనీలు. దందా ఎప్పటి నుంచి జరుగుతుందోనని ఒప్పుకున్న సన్ ఫార్మాస్యూటికల్స్ ప్రతినిధి. దందా ఎప్పటి నుంచి జరుగుతుందని ఒప్పుకున్నారంటండి. అసలు వీళ్ళని ఏం చేయాలండి వీళ్ళని? ప్రజల ప్రాణాలంటే అంత లెక్క లేకుండా పోయింది చూసారా. ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే, మనకేముందిలే అనుకునే ఎవరైతే ఈ సోకాల్డ్ పొలిటీషియన్స్ ఉంటారో చూసారా, మీరు వాడేది కూడా ఏ బిళ్ళలు. రేపటి రోజున KCR కావచ్చు, లేకపోతే Revanth Reddy కావచ్చు, ఎవరికైనా అంటే వాళ్ళకి ఏమవ్వాలి మనం కోరుకోవట్లే, ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే మీరు వాడే మెడిసిన్స్ కూడా ఇక్కడి నుంచే వస్తాయి మీకు.
అంటే మీరు పెంచి పోషించిన పాము మిమ్మల్నే కాటేసిద్ది. అంటే మీరు పెంచి పోషించడం అంటే ఏంటంటే, మీరు ఈ ఒక్క డ్రగ్ ఇన్స్పెక్టర్లు కానీ ఈ డ్రగ్స్ అంటే ఈ మెడిసిన్స్ వాటిపైన పెద్దగా ఫోకస్ పెడతల్లా. Not only మీ ఇప్పుడు Revanth Reddy గురించి అంటలేదండి, గత 10-15 ఏళ్ళుగా ఈ దందా పెరిగిపోయింది. ఏ ప్రభుత్వాలు దీనిపైన పట్టులేదు, ఎవరు పట్టించుకోవటం లేదు. మనకిచ్చే ఆ చిన్న ట్యాబ్లెట్ గోళీ అంటాం కదా, దాన్ని మనం అసలు ఏం వేసుకుంటున్నాం, అది నిజంగా ట్యాబ్లెట్ లేదా జస్ట్ ఒక వైట్ పెప్పర్మెంట్ బిళ్ళ మనకి వేస్తున్నారని కూడా మనకు తెలియదు. అంత దారుణమైన దందా జరుగుతున్నాయంట. మనం వాడే బిళ్ళల్లో, ట్యాబ్లెట్స్లో దాదాపుగా 90% బిళ్ళలు మనం నకిలీవే వస్తున్నాయంట. మనకేం కనపడుతుంది, అది ట్యాబ్లెట్ ఉంటుంది, అది ట్యాబ్లెట్ అనుకుంటాం కానీ అది ఏంటది, జస్ట్ ఒక పెప్పర్మెంట్ బిళ్ళ లేకపోతే ఒక వైట్ ఏదన్నా తినేది ఇస్తున్నారా, ఏం మనకు తెలియదు కదా. మనం దాని మీద వెనకాల మహా అయితే ఈ మధ్య కొంత సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాం, ఆ ట్యాబ్లెట్ పేరు కొట్టి చూస్తున్నాం, అది నకిలీదో ఫేక్దో, I mean ఆ ట్యాబ్లెట్ వల్ల ఉపయోగాలు ఏంటి, ఎందుకంటే ప్రిస్క్రిప్షన్ మీద రాసి ఉంటుంది కదా, ప్రిస్క్రిప్షన్ మీద రాసి ఉండేసరికి I mean sorry ఆ ట్యాబ్లెట్ పేరు మీద రాసి ఉంటుంది కదా, దాని పేరు ఏంటి అనగానే చదువుకున్న వాళ్ళంతా ఏం చేస్తారు, దానివల్ల యూజెస్ ఏంటి, ఉపయోగాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఎప్పుడెప్పుడు వాడాలో, అసలు వాడచ్చా వాడకూడదా, సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి, ఇట్లాంటివన్నీ సెర్చ్ చేసి తెలుసుకుంటున్నారు. అంతవరకు బాగానే ఉంది, అంతవరకు తెలుసుకోగలుగుతున్నారు. కానీ ఆ షీట్ మీద ఉన్న పేరు కొట్టి చూస్తున్నారు కానీ అసలు ఆ షీట్లో ఉన్న బిళ్ళ ఒరిజినలా కాదా తెలుసుకోవటం కష్టం, మనలాంటి వాళ్ళకి సాధ్యం కాదు అది. అదే వీళ్ళకి ఆయుధమైంది ఈ దొంగలందరికీ. ఇదిగో ganga pharma distributors అంట, ఇదిగో వీళ్ళు అమ్మే చూడండి, రోజ్వాస్ F20, రోజ్వాస్ F10. అసలు ఎంత దారుణం అండి ఇవి. మనుషులను రోగాల బారి నుంచి కాపాడి వారికి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఔషధాలు తయారు చేస్తారు. ఆ తయారీ విధానం కూడా ఎంతో పకడ్బందీగా ఉంటుంది. సరైన వాతావరణం, అనువైన పరిసరాలు, అధునాతన మిషనరీ, అనుభవం ఉన్న వైద్య నిపుణులు, డ్రగ్స్ తయారీలో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తులు కెమిస్టులుగా, డ్రగ్గిస్టులుగా ఎంతో నైపుణ్యంతో ఎంతో జాగ్రత్త ఔషధాలు తయారు చేస్తారు. ఏమాత్రం తేడా ఉన్నా ఆ మందులు వికటించే ప్రమాదం ఉంటుంది. అన్ని పరిశీలనలు జరిగిన తర్వాత, సర్టిఫై అయిన తర్వాత ఆయా మందులు ప్యాక్ చేయబడి దాని బ్యాచ్ నెంబర్లు వేసి అటు తర్వాత కంపెనీ నుంచి డిస్ట్రిబ్యూటర్కి చేరేస్తారు. సదరు డిస్ట్రిబ్యూటర్ ఏం చేస్తాడు, తమ ప్రాంతంలోని హోల్సేల్ రిటైల్ షాపు సరఫరా చేస్తాడు. ఈ షాపుల మీద డ్రగ్స్ కంట్రోల్ నియంత్రణ ఉంటుంది, ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ ఉంటారు. ఇంత జరుగుతున్నా నకిలీ మందులు సరఫరా అవుతూనే ఉన్నాయి, జనాల్లోకి వెళ్తూనే ఉన్నాయి, ప్రజల ప్రాణాలు ముప్పు కలిగిస్తూనే ఉన్నాయి. ఈ ప్రక్రియ అరికట్టడానికి ప్రభుత్వాలు ఎంతమేరకు కృషి చేస్తున్నాయో అర్థం కాని పరిస్థితి నెలకొని ఉంది. కారణం ఏంటంటే ఈ మందుల తయారీ కంపెనీలు, డిస్ట్రిబ్యూటర్లు, హోల్సేల్ రిటైల్ షాపులు కొందరు రాజకీయ నాయకుల గుప్పిట్లో ఉంటాయి.
కార్పొరేట్ హాస్పిటల్ సైతం వీళ్ళు మేనేజ్ చేస్తుంటారు. ఔషధాల సప్లై పేరుతో నకిలీ దందాలు చేస్తుంటే రక్షించేవారెవరు? డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఏం చేస్తున్నారు? నేటి వరకు సీజ్ చేయకుండా దర్జాగా అక్రమ దందాలు చేస్తుంటే ప్రేక్షక పాత్ర వహిస్తున్న అధికారులు తీరు చూస్తుంటే అమాయకుల ప్రాణాలు కాపాడేవారు ఎవరనేది అంతు చిక్కని ప్రశ్నగా మారింది. ఇదే తరహాలో ఇప్పుడు బహిరంగ మార్కెట్లో దొరికిన sun pharma పేరుతో తయారైన నకిలీ ఔషధాలు అందుకు నిదర్శనం. ఇప్పుడు తాజాగా సన్ ఫార్మాస్యూటికల్స్ ఇండస్ట్రీ లిమిటెడ్ అనే ఔషధ తయారీ సంస్థపై వస్తున్న వార్తలు సంచలనం రేపుతుంది. అయితే ఈ కంపెనీ పేరుతో నకిలీ మందులను తెప్పించి సరఫరా చేసిన ఇద్దరు డిస్ట్రిబ్యూషన్ కంపెనీ యజమానులు పోలీసులు అదుపు తీసుకున్న ఘటన ఇప్పుడు హైదరాబాద్ నగరంలో ప్రకంపనలు సృష్టిస్తుంది. దానికి సంబంధించిన వివరాలు చూద్దాం. ఇప్పటివరకు ఇది వీళ్ళని అరెస్ట్ చేశారు, కానీ ఇప్పటి వరకు ఎంతమంది హార్ట్ పేషెంట్లు ఎన్ని రోజుల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి మందులు వాడుంటారండి ఇప్పటివరకు? ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేశారు, శిక్ష పడిద్దని నాకైతే పెద్దగా నమ్మకం లేదు. ఎందుకంటే డబ్బులు ఇచ్చి ఏదో మేనేజ్ చేసేస్తారు, ఎక్కడో చోట ఎన్ని మేనేజ్ అన్ని మేనేజ్ చేసేస్తారు, వీళ్ళంతా దొంగలు ఉంటారు కాబట్టి. కానీ ఎంతమంది ఇప్పటివరకు ఆ ట్యాబ్లెట్స్ వాడి ఉంటారు, వాడి చనిపోయి ఉంటారు. ఎందుకంటే ఆ స్టంట్ అయిన తర్వాత కానీ హార్ట్ ఆపరేషన్ అయిన తర్వాత కానీ ఈ ట్యాబ్లెట్స్ వాడాలి. వాడకపోతే ఏమైందంటే స్టంట్ వల్ల ఉపయోగం ఉండదు, మళ్ళీ అది అతుక్కుపోద్ది, స్టంట్ అతుక్కుపోయి స్టంట్ ఫెయిల్ అయ్యిద్ది, మళ్ళీ చనిపోతుంటారు. అంటే ఇలాంటి దొంగల వల్ల, ఇలాంటి దొంగ డిస్ట్రిబ్యూటర్ల వల్ల ఎంతమంది జనం చనిపోయి ఉంటారండి ఇప్పటి వరకు? మరి వాళ్ళ చావులకి ఎవరు కారణం, ఎవరు సమాధానం చెప్తారు? ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ యొక్క నిర్లక్ష్యం వల్ల, అధికారుల అలసత్వం వల్ల ఇప్పటి వరకు ఎంతమంది హార్ట్ పేషెంట్లు చనిపోయి ఉంటారు, ఎంతమంది రీస్టంట్లకు వెళ్ళి ఉంటారు, ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారండి? ఇవి అరెస్ట్ చేసి మహా అయితే ఓ 14 రోజులు రిమాండ్ తీసుకుంటే తర్వాత పంపించేస్తారు, అంతకుమించి ఏం జరగదు. కానీ ఎంతమంది చావుకి కారణమై ఉంటారు, ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని? కోటిలో మళ్ళీ షాపు ఇది దొరికింది. నగరంలోని కోటిలో ఒక 2 ఔషధ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు నకిలీ ఔషధాలు సరఫరా చేసిన పక్కా సమాచారం అందడంతో తెలంగాణ డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు ఆ ఔషధ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలపై దాడి చేసి ఇద్దరు అదుపులో తీసుకున్నారు. అధికారులు తెలిసిన వివరాల ప్రకారం ganga pharma distributors, Sultan Bazar, Indanbagh, Koti యజమాని ప్రవీణ్ కుమార్ ఖనోడియా, అదేవిధంగా శ్రీ నందిని ఫార్మా, విఠల్ మారుతి లేన్, గుజరాత్ గల్లీ, సుల్తాన్ బజార్, కోటి ఆ యజమాని మింతింటి శ్రీనివాసును అదుపులో తీసుకున్నారు. అయితే వీరు ఎంతో పేరు ప్రఖ్యాతులున్న distributors. Sun pharmaceuticals industry limited తయారు చేసిన ఔషధాలు రోస్వాస్ F20, రోస్వాస్ F10 ట్యాబ్లెట్లు అంటే రోస్వాస్టిన్ ఫైనోఫైబ్రేట్ ట్యాబ్లెట్లు వేరే కంపెనీల ద్వారా అదే పేరుతో నకిలీ ట్యాబ్లెట్ సరఫరా చేసినట్లు 2 ఔషధ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు అంగీకరించారు. ఈ నకిలీ మందులను స్వాధీనం చేసుకున్న అధికారులు ఈ ఇద్దరు డీలర్లపై కేసు నమోదు చేశారు. అనంతరం వీరిని కోర్టులో హాజరుపరచగా అదనపు chief judicial magistrate court Nampally హైదరాబాద్లో ప్రవేశపెట్టారు. ఈ కేసును పరిశీలించిన జడ్జి ఇద్దరికి 14 రోజులు రిమాండ్ చేసి చంచల్గూడ పంపించారు. ఇక్కడ నాకు ఒక ఎప్పటి నుంచో నేను ఒక అంశం చూపిస్తా మీకు ఉదాహరణకి. ఇప్పుడు సరే, మనం ఇప్పుడు బయట షాప్కి వెళ్ళి వీటి రేటు కనుక్కోలేం కాబట్టి నా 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 క్వశ్చన్ ఏంటంటే, నా ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, ఇదే రోజ్వాస్ అనే ట్యాబ్లెట్ లేకపోతే ఏదో ట్యాబ్లెట్ తీసుకుని ఎగ్జాంపుల్ ఇది చెప్తున్నా మీకు, ఒక్కొక్క మెడికల్ షాప్లో ఒక్కొక్క రేట్ ఎందుకు ఉంటుంది? సేమ్ డ్రగ్ కదా అందరు ఇచ్చేది, సేమ్ మెడిసిన్ కదా అందరు ఇచ్చేది, మరి ఒక్కొక్క మెడికల్ షాప్లో ఒక్కొక్క రేట్ ఎందుకు ఉంటుంది? దీనికి అపోలో వాడు 20% డిస్కౌంట్ ఎలా ఇస్తున్నాడు? మెడ్ప్లస్ వాడు 90% డిస్కౌంట్ ఎలా ఇస్తున్నాడు? మరి మెడ్ప్లస్ వాడు 90% డిస్కౌంట్ ఇచ్చినప్పుడు మీరు ఎందుకు వెళ్ళి అడగట్లేదు డ్రగ్ ఇన్స్పెక్టర్లు, ఏంది నువ్వేమన్నా అక్కడ మెడిసిన్ ఏమన్నా కల్యూషన్ చేస్తున్నావా, పొల్యూట్ చేస్తున్నావా, 90% డిస్కౌంట్ ఎలా ఇస్తున్నావు, దాంట్లో ఏమన్నా కాంప్రమైజ్ అవుతున్నావా చూపెట్టని ఎందుకు వీళ్ళు ఎక్కడ ఎంక్వైరీ చేయట్లేదు? ఒక్కో మెడికల్ షాప్లో ఒక్కో రేటు ఉందంటే అర్థం ఏంటండి? నా దగ్గర మంచి ఏం చెప్తాం, ఉదాహరణకు ఒక యాపిల్ ఉందండి, నా దగ్గర మంచి యాపిల్ ఉంది, మంచి నెంబర్ 1 క్వాలిటీ యాపిల్ నాది, అసలు తోపే కాదు, సిమ్లా యాపిల్ ఏదో అంటారు కదా, ఆ మంచి తోపు యాపిల్ నా దగ్గర ఉంది. నేను 100 రూపాయలు చెప్పాను ఆ యాపిల్ని పట్టుకొని. పక్క షాపోడు కొంచెం అలాంటి యాపిలే 50 రూపీస్ చెప్పాడు. ఇంకో పక్క షాపోడు ఏం చేశాడు, 30 రూపాయలు చెప్పాడు. యాపిల్ పేరు యాపిలే, ఎర్రగానే ఉంటుంది, సేమ్ కథ ఉంటుంది అంతా. మరి ఎందుకు రేట్ల డిఫరెన్స్ చెప్పండి? ఎందుకు రేట్ల డిఫరెన్స్ అంటే ఇది మంచిది, ఈ మధ్యలో అది దొంగది, ఈ లాస్ట్ది పనికిరాంది. అదేవిధంగా మెడికల్ షాప్లో ఒకే ట్యాబ్లెట్కి రకరకాల రేటు ఉంటుందంటే అర్థం ఏంటి? ఎక్కడో నువ్వు క్వాలిటీలో కాంప్రమైజ్ అవుతున్నావు అని. మరి క్వాలిటీలో కాంప్రమైజ్ అవుతున్నప్పుడు ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఏం చేస్తున్నారు? అసలు డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారా మన రాష్ట్రంలో? పట్టించుకుంటున్నారా వాళ్ళు ఎవరన్నా? ఇదిగో ఇక్కడ చూడండి, ఈ రోజ్వాస్ అనే ట్యాబ్లెట్ 381 రూపీస్ అంట, 15 రూపాయలు ఆఫ్ ఇస్తారంట వీళ్ళు. యాక్చువల్లీ దీని ప్రైస్ 447 ఉందంట, వీళ్ళు 381 రూపీస్కి ఇస్తున్నారు వీళ్ళు. సరే, ఆన్ అండ్ యావరేజ్ 381 రూపీస్ వేసుకోండి వీళ్ళు చెప్పిన దాని ప్రకారం. మరి ఇదే వాళ్ళు అపోలో వాళ్ళు ఎంతకి ఇస్తున్నారు? సేమ్ వీళ్ళు 402 రూపాయలకి ఇస్తున్నారు వీళ్ళు. అంతా సేమ్, మీరు చూశారుగా, రోజ్వాస్టిన్ అండ్ ఫెనోఫైబ్రేట్ ఇది సేమ్. వీళ్ళు ఏం చేస్తున్నారు? సారీ, 15 ట్యాబ్లెట్స్ 402కి ఇస్తున్నారా? సరే, వీళ్ళ దగ్గర ఏంటిదండి, అపోలో ఫార్మసీ, అపోలో ఫార్మసీలో 10 ట్యాబ్లెట్స్ 343 రూపీస్కి ఇస్తున్నారు వీళ్ళు. అదే ఈ దీని పేరు ఏంటి, 1 mg అంట, టాటా వాళ్ళు అంట. ఈ టాటా వాళ్ళు అదే 10 ట్యాబ్లెట్స్ ఏం చేస్తున్నారు, 381కి ఇస్తున్నారు. సారీ, 15 ట్యాబ్లెట్స్ ఉంటాయి, స్ట్రిప్లో 15 ఉంటాయి. మరి వీళ్ళు ఏంటిది 15 ట్యాబ్లెట్స్ కాదా ఇది?
15 ట్యాబ్లెట్సే, అదే ఆ స్ట్రిప్లో 15 ట్యాబ్లెట్సే ఉంటాయండి. వీళ్ళు 402 రూపీస్కి ఇస్తున్నారు, వీళ్ళు 381కి ఇస్తున్నారు వీళ్ళు. అంటే 20 రూపీస్ తేడా వచ్చింది. మరి వీళ్ళు ఎంతకి ఇస్తున్నారు? 335కే ఇస్తున్నారు వీళ్ళు. చూడండి మరి ఇదేదో ఫార్మా ఈజీ అంట, ఫార్మా ఈజీ అంటే ఈ కంపెనీ వీళ్ళు, I mean ఈ ఆన్లైన్ సైట్ వాళ్ళు రోజ్వాస్టిన్ అండ్ ఫెనోఫైబ్రేట్ ట్యాబ్లెట్స్ వీళ్ళు 335కే ఇస్తున్నారు 15 ట్యాబ్లెట్లు. మరి అదే 15 ట్యాబ్లెట్లు వాళ్ళు 400 రూపాయలకి ఎలా ఇస్తున్నారు? వీళ్ళు 335కి ఎందుకు ఇస్తున్నారు? ఇంకో కంపెనీ ఏంటి, నెట్మెడ్స్ అంట. నెట్మెడ్స్లో 447. వీళ్ళు మంచిగా అమ్ముతారేమో అంతే అనుకోవాలి. ఎవరు ఎక్కువ రేట్ చెప్తే వాళ్ళ దగ్గర మంచిగా ఉంటాయి కావాలి అనుకోవాలి మనం. వీళ్ళు 447, వీళ్ళు 357. ఎవరు వీళ్ళు? ట్రూ మెడ్స్ అంట. ఇదేంటిది, ప్రాక్టోనా? ప్రాక్టోలో పాపం లేవంట ఇవి. ఓకే, బతికిపోయారు మీరు. వీళ్ళు 408 రూపీస్కి ఇస్తున్నారండి వీళ్ళు 408. వీళ్ళు అమెజాన్లో ఎంత ఉందండి? 379. సో ఎందుకు ఇదంతా నాకు అర్థం కావట్లేదు. ఒకళ్ళేమో హయ్యెస్ట్ మనకి ఎంత ఉందండి? 447 రూపీస్. ఒక కంపెనీ సేమ్ ట్యాబ్లెట్ని, సేమ్ డ్రగ్ని, సేమ్ మెడిసిన్ని 447కి అమ్ముతుంది. అదే డ్రగ్ అదే మెడిసిన్ని వేరే కంపెనీ 330కి ఎలా అమ్ముతుంది? 100 రూపాయలు నష్టం చేసుకొని అమ్మరు కదా. సరే వాళ్ళ సొంత మ్యానుఫ్యాక్చరింగే అనుకుందాం, అంతా వాళ్ళు సొంతదే అనుకుందాం. మరి వీడు మోసం చేస్తున్నాడు ఎక్కువ రేటు పెట్టి, తక్కువ రేటు పెట్టి వాడు తప్పు డ్రగ్ వాడుతున్నాడా? ఇది దీనిపైన ఎవరు విచారం చేయట్లా, ఎవరు మాట్లాడట్లా. మనందరం సహజంగా మన ఇండియన్స్ కానీ మనందరం మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తామంటే ఎక్కడ తక్కువకు వస్తుందో అక్కడ చూస్తాం 100%. సో తక్కువకు వచ్చింది కదా అని తీసుకుంటాం, అది పనిచేయదు అది. పోనీ లేకపోతే ఏం చేస్తాం, ఈ మధ్య కొత్త కాలంలో ఇవి వచ్చినాయండి, వాటిని ఏమంటారు, ఈ జనరిక్ మెడిసిన్స్ అని వచ్చినాయి. అది ఇంకా పెద్ద మోసం. అది జనరిక్ మెడిసిన్స్ వాడారో కథం, టాటా గుడ్ బై, ఇక ఇంకో మాటలేదు జనరిక్ మెడిసిన్స్ వాడితే. ఇంత దారుణంగా ఉంది ఈ మాఫియా. ఇదిగో అయితే అధికారులు స్వాధీనం చేసుకున్న రోజ్వాస్ F20, రోజ్వాస్ F10 ట్యాబ్లెట్లు రక్తంలో కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ స్థాయిని తగ్గించడానికి, గుండె సంబంధిత సమస్యలు నివారించడానికి ఉపయోగిస్తారని తెలుస్తుంది. అయితే ఈ మెడిసిన్ అసలు తయారీదారైన సన్ ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ నుండి సంబంధిత అసలు బ్యాచ్లతో వీరు ఈ ట్యాబ్లెట్స్ తెప్పించుకుని తెలుస్తుంది. దాడులు నిర్వహించిన అధికారులు పట్టుబడ్డ ఈ ట్యాబ్లెట్స్ నకిలీవని గుర్తించారు. ఇదే విషయాన్ని సన్ ఫార్మా ఇండస్ట్రీస్ వారు కూడా నిర్ధారించారంట. సో అక్కడి నుంచి తెప్పించుకుంటున్నారు వీళ్ళు. ఒక షీట్ తెప్పించుకో, ఒక దాన్ని ఏమంటారు, ఒక తెప్పించుకొని దాన్ని బ్యాచ్ నెంబర్ సేమ్ ఉంటుంది కానీ లోపల ట్యాబ్లెట్ మాత్రం మార్చేస్తున్నారు వీళ్ళు. అదే బ్యాచ్ నెంబర్తో వేరే ప్రింట్ వేస్తున్నారు వీళ్ళు. పాపం వాళ్ళు చూసుకోరు కదా ఈ సన్ ఫార్మా అనేటోళ్ళు, వాళ్ళకి తెలియదు కదా దాని గురించి.
అయితే రెండు ఔషధ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలపై చర్యలు తీసుకోకుండా నేటికి ఆ కంపెనీలు మార్కెటింగ్ చేస్తున్న గమనార్హం. మరి ఏంటండి ఇది? దీనికి కొంత అధికారుల సహకరించడం తెలుస్తుంది. అయితే ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు పూర్తిగా మూసివేయకుంటే మరెంతోమంది అమాయకుల ప్రాణాలు గాలిలో కలిసిపోయే ప్రమాదం లేకపోలేదు. కావున వెంటనే అధికారులు స్పందించి ఆయా డిస్ట్రిబ్యూటర్లపై తగిన చర్యలు తీసుకొని వాటిని పూర్తిగా మూసివేయాలని పలువురు సామాజికవేత్తలు కోరుతున్నారు. ఇలాంటి వ్యవహారాల్లో పట్టుబడితే కఠిన చర్యలు తీసుకుంటామని, ఒకవేళ ఎవరికైనా అనుమానం వస్తే సమీపంలోని డ్రగ్స్ కంట్రోల్ కార్యాలయానికి సమాచారం అందించాలని అధికారులు సూచించారు. అలాగే టోల్ ఫ్రీ నెంబర్ 1800 599 6969 కాల్ చేయొచ్చు అని కూడా చెప్పారంట. అయితే ఇదే విషయంపై ఆదా ప్రతినిధి సంబంధిత సన్ ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ ప్రతినిధి సంప్రదించగా ఇవన్నీ మాకు సంబంధం లేదు, డ్రగ్స్ కంట్రోల్ అధికారులను అడగండి అని చెప్తున్నారంట. ఢిల్లీ నుంచే మా కంపెనీ తయారు చేసినట్లుగా మెడిసిన్ నకిలీ మెడిసిన్ తయారు చేసి మేము వేసినట్లుగానే బ్యాచ్ నెంబర్ సరఫరా చేసినట్టు తెలిపారు. ఈ విధంగా కొన్నేళ్ళుగా దందా నడుస్తుందని, కొన్ని కోట్ల రూపాయల స్కామ్ జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇదే నకిలీ ఔషధం ఎలా తయారు చేశారు, ఎక్కడ తయారు చేశారు, ఎంతమందికి అమ్ము సొమ్ము చేసుకున్నారు, ఎంతమంది డ్రగ్స్ వాడి ప్రాణాలు కోల్పోయారు అన్నది నేటికి ప్రశ్నార్థకమే. ఈ నకిలీ దందాపై sun pharma కంపెనీ ఎంక్వైరీ మొదలుపెట్టగా ఢిల్లీలో ఒక వ్యక్తి దొరికాడని డిస్ట్రిబ్యూటర్ తెలిపారు. నకిలీ డ్రగ్ తయారీ చేయడంలో sun pharma హస్తం ఉందా, ఇలా ఈ ఏజెన్సీలు ఎన్ని నకిలీ మందులు అక్రమంగా అమ్ముతున్నారనేది విచారణ చేయకుండా ఉండటం వల్ల పలు అనుమానాలు తావిస్తుంది. మరి నిజంగా sun pharma వాళ్ళకి వాళ్ళు చేస్తుంది దొంగ అని మీకు తెలుసు, వాళ్ళ కథ అంతా దొంగ అని మీకు తెలుసు. ఇంత జరిగిన తర్వాత కూడా మీరు దానిపైన ఎందుకు పూర్తి ఎంక్వైరీ చేయలేదు? మీ కంపెనీకి చెడ్డ పేరు వస్తుంది. పూర్తి ఎంక్వైరీ చేయలేదంటే మీకు కూడా ఏమన్నా దాంట్లో వాటా ఉందా సన్ ఫార్మాకు కూడా? చెప్పండి మరి ఏమన్నా ఉంటే. హైదరాబాద్కి సప్లై అక్రమ మార్గంలో చేస్తున్నారని డిస్ట్రిబ్యూటర్ తెలిసినట్లు చెప్పడంతో అధికారులు విచారణ చేశారా, లేదా డిస్ట్రిబ్యూషన్ విచారణ చేశారా? ఇది దేశమంతా జరుగుతుందని ఆయన చెప్పడం మతలబేంటి? మరి ఎప్పటికీ నకిలీ ఔషధాల దందా మూతపడుతుంది, అమాయకుల ప్రాణాలు రక్షించబడతాయని ప్రశ్నార్థకమే. దారుణం ఏంటంటే డిస్ట్రిబ్యూటర్స్ ఎంతమంది సరఫరా చేశారు, ఈ ట్యాబ్లెట్స్ ఎన్ని రకాలుగా ప్రమోట్ చేశారు, ఎంతమంది డాక్టర్లు రోగులకు రాసిచ్చారు, ఎంతమంది ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయన్నది తలుచుకుంటే ఆందోళన కలగక మానదు. నిజంగా అండి, ఎప్పటి నుంచి జరుగుతుంది దందా కదా. ఇదే విషయంపై సంబంధిత డ్రగ్ ఇన్స్పెక్టర్ అజయ్ని వివరణ కోరగా తాను ఒక డ్రగ్ మాత్రమే గుర్తించామని చెప్పారు. మిగిలిన డ్రగ్స్ ఏజెన్సీలు నకిలీవా లేదా వాస్తవమైనవా అనేది పూర్తిగా విచారణ జరపకుండా వదిలేశారు. నేడు యథేచ్ఛగా నకిలీ ఔషధాలు అమ్ముతున్న ఏజెన్సీలు ఓపెన్ చేసి దర్జాగా దందా చేసుకోవటంలో డ్రగ్ ఇన్స్పెక్టర్ అజయ్ హస్తం ఉందా? సీజ్ చేయకుండా ఏజెన్సీలు ఎలా ఓపెన్ చేశారు? ఏజెన్సీలో ఉన్న అన్ని డ్రగ్స్ తనిఖీ చేయకుండా ఎలా క్లీన్ చీట్ ఇచ్చారు అనేది వాస్తవ ఆధారాలతో మేము ముందు ఉంచుతున్నాం. చూడండి ఎంత దారుణం అంటే, ఇప్పుడు ఆ ఏదైతే ఏజెన్సీ ఉందో ఆ ఏజెన్సీ క్లోజ్ చేయలేదంట. అవి మళ్ళీ యాజ్ యూజువల్గా వాళ్ళ దందాలు నడుపుకుంటున్నారు ఓపెన్ చేసి. మరి అక్కడ ఉన్న ఇదొక్కటే దొంగదా, మిగతావి కూడా నకిలీ అని కనీసం ఎంక్వైరీ చేయాలి కదా. ఎటువంటి ఎంక్వైరీ చేయకుండా మీరు మళ్ళీ ఏజెన్సీ ఓపెన్ చేసుకుని మీ దందా మీరు నడుపుకోండి అని చెప్తున్నా అంటే ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్ అజయ్ని కొనేసారా వాళ్ళు? ఎంతకాలం నుంచి జరుగుతుంది ఇది? సన్ ఫార్మాకి తెలియకుండా జరుగుతుంది ఇదంతా. ఎందుకంటే ఆ డ్రగ్ వాడితే ఎటువంటి రియాక్షన్, I mean ఏం పనిచేయనప్పుడు డాక్టర్లు ఆ డ్రగ్ రిఫర్ చేయరు. ఎవరైతే మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఉంటారో వాళ్ళు కూడా దాని గురించి పెద్దగా మార్కెట్ చేయలేరు. డాక్టర్లు అంటారు ఆ డ్రగ్ పనిచేయట్లేదా లైట్ తీసుకోండి అంటారు. కాబట్టి సన్ ఫార్మాకి తెలిసే జరుగుతుంది ఇదంతా. ఖచ్చితంగా సన్ ఫార్మాకి తెలుసు కాబట్టే దీనిపైన వాళ్ళు పెద్దగా విచారణ చేకి ముందుకెళ్ళట్లేదు. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే అజయ్ ఉన్నాడో ఆయన కూడా ఈ రెండు ఏజెన్సీల్ని ఓన్లీ ఈ ట్యాబ్లెట్ వరకు వెరిఫై చేసి మిగతా ఏజెన్సీ మీరు తెరిచి మీరు ఓపెన్ చేసుకొని పని చేసుకోండి అంటున్నానంటే మరి అక్కడక్కడ ఏం జరుగుతుంది? లేకపోతే వాళ్ళు వీళ్ళు కొనేశారా? పూర్తి ఆధారాలతో తొందరలోనే మేము ముందు పెడతాం. కానీ అత్యంత దారుణమైన విషయం అండి ఇది మాత్రం. ప్రభుత్వాలు పట్టించుకుంటాయా ఇప్పటికైనా మాకెందుకు అని ఊరుకుంటే చూడాలి మరి.